Kannada Bigg Boss villain డెన్గా మారిన తర్వాత ఎలాంటి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? ముఖ్యంగా నిన్నటి ఎపిసోడ్లోన కావ్య వర్సెస్ గిల్లి చాలా నాకు, ఎందుకంటే బహుశా విలన్ కోరుకున్నది కూడా అదేనేమో, అందుకే ఆ సీక్రెట్ టాస్క్ ఇచ్చారేమో నాకు అనిపిస్తుంది. నిన్న మొన్న మొన్నటికి మొన్న అశ్విని ఆ తర్వాత గిల్లి ఇద్దరిని లోపలికి పిలిచినప్పుడు విలన్ ఒక మాట చెప్తారు. ఏంటంటే, మీరు నేరుగా కెప్టెన్సీ కంటెండర్లు కావాలి అంటే రెండు పనులు చేయాలి. ఒకటి, ఈ మెను ఏదైతే ఉందో లగ్జరీ మెను మీ ఇంటిల్లిపాదికి చేరాలి అంటే మీరు ఇద్దరు కూడా కిచెన్ డిపార్ట్మెంట్లోన ఉదయం నుంచి రాత్రి దాకా పని చేయాల్సి ఉంటుంది అనేది ఒకటి. అది అందరికి వినిపించేలాగా టీవీలో కనిపించేలాగా చెప్పారు. టీవీలో కనిపించకుండా ఎవరికి వినిపించకుండా ఇచ్చినటువంటి ఇంకొక సీక్రెట్ టాస్క్ ఏంటంటే, మీ ఇద్దరికి ఇస్తున్నాను, ఎలాగైనా సరే కావ్యాను ఏడిపించాలి. మీరు ఏడిపించగలరా? ఏడిపిస్తే మీరు నేరుగా కెప్టెన్ కెప్టెన్సీ కంటెండర్గా మారిపోతారు. ఒకవేళ అలా ఏడిపించకపోతే, మీరు ఈ నిర్ణయాన్ని ఒప్పుకోకపోతే ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్నంత వరకు కూడా కెప్టెన్సీ టాస్క్లో మీరు పార్టిసిపేట్ చేయడానికి వీలుండదు అని చెప్పేసిన తర్వాత మొదట గిల్లి ఆలోచించి ఓకే అన్నా కూడా అశ్విని ఆలోచిస్తుంది, చెప్తుంది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో, ఇది సరి అవునా కాదో ఒకసారి ఆలోచించుకో అని చెప్తుందన్నమాట. ఎందుకు అంటే అశ్వినికి తెలుసు గిల్లికి కావ్యకి మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎంత గట్టిదో తెలుసు, వాళ్ళిద్దరు ఎంత మంచి స్నేహితులో తెలుసు. పైగా గిల్లి చూడడానికి కావ్యను సతాయిస్తున్నట్టు, ఏడ్పిస్తున్నట్టు, టీస్ చేస్తున్నట్టు, ర్యాగ్ చేస్తున్నట్టు కనిపించినా కూడా వాళ్ళిద్దరి మధ్య హెల్తీ బాండ్ ఉంది అన్న విషయాన్ని అందరికంటే ఎక్కువగా నమ్ముతున్నది అశ్విని మాత్రమే. అందుకోసమే అశ్విని గిల్లిని అడుగుతుంది, గిల్లి నువ్వు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో, నువ్వు ఓకే అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, బట్ నిర్ణయించుకో నువ్వు, ఎందుకంటే నేను నీకు సాధిస్తాను, బట్ చేయవలసిందంతా నువ్వే అంటే లేదు చేస్తాను నేను, ఏముంది ఇందులోనా అని అంటాడు. అంటాడే కానీ అప్పటి నుంచి గిల్లికి మనసు కుతకుతలాడిపోవడం మొదలవుతుంది. దీంతోపాటు ఇంకో టాస్క్ కూడా ఇస్తారు. ఏంటి అంటే కిచ్చన చెప్పాలి, ఆ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, అందులో కొన్ని ఫోటోలను మీరు ఎవరికి తెలియకుండా తీసు దాచేసి స్టోర్ రూమ్లో పెట్టాలి. ఈ రెండు టాస్కులు చేస్తేనే మీకు కెప్టెన్సీ టాస్క్కు అర్హులవుతారు అనగానే సరే, మొదటిది ఇది చేయాలి కదా, ఎలా చేయాలి, దానికోసం నానా రకాలుగా అప్పటి నుంచి గిల్లి కావ్యాన్ని టార్గెట్ చేయడం మొదలు పెడతాడు. మొట్టమొదట కావ్య దాన్ని చాలా లైట్గా తీసుకుంటుంది. అశ్విని ఏదైతే అంటే మనుషులు ఎలా మారిపోతారు, ఒక టాస్క్ అంటూ వచ్చిన తర్వాత ఎలాంటి త్యాగాలైనా చేయాల్సి వస్తుంది. కిచ్చా సుదీప్ గారు పదే పదే చెప్తున్న మాట ఏంటంటే, మీరు అనవసరంగా ఫ్రెండ్షిప్ బాండ్ పెంచుకోవద్దండి, ఒకరిపైన ఒకరు డిపెండెన్సీ పెంచుకోవద్దండి. ఏదో ఒక సందర్భంలో మీ ఆత్మీయులను వదిలి మీరు వెళ్ళాల్సి ఉంటుంది నంబర్ వన్, మీ ఆత్మీయులనే మీరు నామినేట్ చేయాల్సి ఉంటుంది నంబర్ టూ. ఈ రెండు సందర్భంలోన మీరు దుఃఖం అనుభవించకూడదంటే ఎందుకైనా మంచిది వాళ్లకు సమాన దూరం పాటించండి అని చెప్పినా కూడా ఇంట్లో ఎవరు పట్టించుకున్న దాఖలా లేవు. ఈ నేపథ్యంలోన గిల్లికి ఇప్పుడు ధర్మ సంకటం మొదలవుతుంది. ఆయన కడుపులో ఉన్న పాపం నిజంగంటే తిండి తినడు, తిరగడు, ఒక పిచ్చోడు అయిపోయినట్టు అయిపోతాడు. He become really mad. ఎందుకంటే తాను అత్యంతగా ఇష్టపడేటువంటి, తాను ఒక స్నేహితురాలుగా చూసుకున్నటువంటి యాభై రోజుల ట్రావెల్లోనూ ఒకరికొకరు అంటూ అంటుకొని నిలబడినటువంటి కావ్య పైన కామెంట్లు చేయాలి, ఆమెను సతాయించాలి, ఆమెను ర్యాగ్ చేయాలి, ఆమె కంట్లో నీళ్ళు వచ్చేలా చేయాలి. ఇది అనుకున్నంత సామాన్యమైన టాస్క్ కాదని గిల్లికి తర్వాత అర్థమైంది. మొదట అదెంత పని అనుకున్నాడు కానీ తర్వాత అర్థమైంది. కావ్యాన్ని ఇంకా సతాయించడం మొదలుపెట్టాడు. ఫ్రీ ప్రోడక్ట్ ఫ్రీ ప్రోడక్ట్ అంటున్నారు. చివరికి కావ్యను నువ్వు గాంచలి అనే అన్నయ్యంత దాకా కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన ఒకటే అంటే దానికి కారణం చెప్పేది ఏంటంటే, నువ్వు నన్ను చెప్ప పెట్టకుండా ఎట్లా నామినేట్ చేస్తావు, నన్ను నామినేట్ చేయడానికి నీ దగ్గర ఉన్న కారణాలేంటి, ఇతరులు నామినేట్ చేసినప్పుడు నన్ను ప్రొటెక్ట్ చేసిన దాన్ని నన్ను ఎలా నామినేట్ చేస్తావు నువ్వు అంటే, కావ్య ఏం చెప్తుందంటే, లేదురా నాయన, నీకు అభ్యంతరాలు ఉంటే చెప్పు, నేనేం కాదన్ను, కానీ నేను నిన్ను నామినేట్ చేయడంలో నా ప్రధాన ఉద్దేశం మనిద్దరూ ఒక కంఫర్ట్ జోన్ నుంచి బయటపడాలి నంబర్ వన్. రెండవది, నీకు ఇది ఒక వేకప్ కాల్ కావాలి. నువ్వు అయిన వాళ్ళని కాని వాళ్ళని పదే పదే సతాయిస్తూ హింసిస్తూ ఉంటావు. అది కొంతమందికి ఇష్టం అవుతుంది, కొంతమందికి ఇష్టం కాదు. నాకు అది ఇష్టం కాదు, నాకు కాస్త అన్బేరబుల్ అనిపించింది. నేను చెప్పినా నువ్వు వినిపించుకోవట్లేదు, మళ్ళీ నీకు నేను ఎలా చెప్పాలి అని నేరుగా నామినేట్ చేయడం ద్వారా నా నిరసనను, నా అసంతృప్తిని నీకు వ్యక్తం చేశాను. ఇది నీకు వేకప్ కాల్ లాంటిది. అంటే కావ్యకు ఖచ్చితంగా తెలుసు గిల్లిని నామినేట్ చేసినంత మాత్రాన ఆయన బయటికి వెళ్ళిపోడు అని. బట్ లాజిక్ ఏంటంటే, ఎప్పుడు మళ్ళీ సుదీప్ గారు అన్నట్టు మీరు ఎవరినైనా ఒకరిని నామినేట్ చేస్తున్నారంటే వాళ్ళని ఈ ఇంటి నుంచి బయటికి పంపించేస్తున్నారు అని అర్థం, వాళ్ళను ఈ ఇంటి గుమ్మం వరకు తీసుకొచ్చి నిలబెట్టారు అని అర్థం. ఏ కారణాల వల్ల అయినా మీరు సకారణంగా నామినేట్ చేయకుండా పోతే రేపొద్దున వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు బాధపడాల్సి వస్తుంది, గిల్టీకి లోను కావాల్సి వస్తుంది. కాబట్టి నామినేట్ చేసేటప్పుడు తెలిసి నామినేట్ చేయండి, సకారణాలతో చేయండి అని పదే పదే చెప్పినా కూడా పదుగురిని సాటిస్ఫై చేయడం కోసం, అక్కడున్న ఇంటి సభ్యుల్ని సాటిస్ఫై చేయడం కోసం కావ్య నామినీ శాస్త్రాన్ని చివరికి ఏకంగా తన మిత్రుడు, సన్నిహితుడు, దోస్తు గిల్లి పైన ప్రయోగించడం అనేది గిల్లి సహించలేకపోయాడు. అప్పట్లో పెద్దగా తీసుకోలేదు, బట్ ఇప్పుడు టాస్క్ కూడా తోడైంది కాబట్టి అతను సతాయించడం మొదలుపెట్టాడు పదే పదే. ఇంకా గిల్లి అంటుకుంటే మామూలుగా ఉండదు. అది అశ్వినికి తెలుసు, ధ్రువంతుకు తెలుసు, సూరజ్కు తెలుసు, రాశికకు తెలుసు, రక్షితకు కూడా తెలుసు. వీళ్ళని అడిగితే చెప్తారు ఏంటి అని. చివరికి రజత్కు కూడా తెలుసు. రజత్ కూడా దండం పెట్టాడు ఒకానొక సందర్భంలో, నాయన నీకు పెద్ద దండం రా నాయన, నా తంటకు నువ్వు రావద్దు అని. సో ఇక్కడ ఇలా చేస్తున్నప్పుడు ఆమె రెండు మూడు సార్లు లైట్గా తీసుకుంటుంది. మూడోసారి నుంచి ఏంటి ఏంటి ఏదో తేడా కనిపిస్తుంది, ఎందుకు గిల్లి నన్ను పదే పదే టార్గెట్ చేస్తున్నాడు. గిల్లి టార్గెట్ చేసినా ఆమె కోపం రావట్లేదు. స్పందనతో మాట్లాడుతూ నవ్వుతోంది. ఏమో వాడికి ఏదో సీక్రెట్ టాస్క్ ఇచ్చినట్టున్నారు, లేకుంటే వాడు ఇట్లా మాట్లాడు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు పదే పదే. కానీ అది కాస్త శృతి పెరిగిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఆమె ఏడ్వాలి కదా. పైగా గిల్లి ఎంత పిచ్చోడైపోయాడంటే ఆమె దగ్గరేమో గట్టిగా మాట్లాడుతున్నాడు, ఈ తెర వెనుక చాలా బాధపడుతున్నాడు. రజత్ను పదే పదే అడుగుతున్నాడు, ఆమె ఏడ్చిందా, ఆమె ఒంటరిగా కూర్చిందా, ఆమె కళ్ళ వెంట నీళ్ళు ఏమైనా వచ్చిందా అని. అంటే ఆమె ఏడ్చేస్తే తన టాస్క్ పూర్తయిపోతుంది, ఇక దండం పెట్టొచ్చు అని ఆయన ఎదురు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. రజత్కు ఇది పెద్దగా అనిపించదు. యాక్చువల్గా రజత్ కనిపించేసేయాలి, ఎందుకు ఈయన పదే పదే ఇట్లా మాట్లాడుతున్నాడని. కానీ రజత్ ఒక మాట అంటాడు, ఎందుకో నువ్వు మొన్నటి నుంచి చాలా తేడాగా కనిపిస్తున్నావు గిల్లి, నువ్వు ఇంతగా సతాయించాల్సిన అవసరం లేదు, ఎందుకు ఆ అమ్మాయి వెంట అంతగా పడి మాట్లాడతావు, ఆ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడతావు అని క్యాజువల్గా అనేసాడు అంతే. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా కావ్యని అంటుంటే పెద్దగా వాళ్ళకి ఏం పట్టించుకోలేదు, వాళ్ళ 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 ధ్యాసలో వాళ్ళు పడిపోయారు. బాధపడుతున్నది, ఇబ్బంది పడుతున్నది, కష్టపడుతున్నది ఎవరు అంటే అంటున్న గిల్లి అనిపించుకుంటున్న కావ్య. వీళ్ళిద్దరి మధ్యనే ఆ క్రాష్ వచ్చేసింది అనమాట. సో ఈ సందర్భంలోన కావ్య స్పందనతో మాట్లాడుతూ కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటుంది అనమాట. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, నన్ను ఫ్రీ ప్రోడక్ట్ అంటున్నాడు, మేకప్ వేసుకుని తిరుగుతున్నావు, నువ్వు ఏ పని చేయట్లేదు, నువ్వేం గేమ్ ఆడుతున్నావు అని నన్ను నామినేట్ చేసావు, నీ ఆట నువ్వు చూసుకున్నావా, ఇన్నేసి మాటలా, కడుపులో ఇంత కసి దాచుకున్నాడా, నా పైన ఇంత ద్వేషం దాచుకున్నాడా, మళ్ళీ ఇన్నాళ్ళు మాట వరుస కూడా ఎందుకు చెప్పలేదు అని అంటూ ఒక మాట అంటుంది. నేను అతన్ని నామినేట్ చేయడానికి ఒకటే ఒక కారణం, అతన్ని కంఫర్ట్ జోన్ నుంచి బయటికి లాగాలని. అతను నా కావ్య, నా కావు, నా కావు అంటుంటే నాకెందుకు దాన్ని తీసుకునే బుద్ధి కాలేదు. అది మొదట కామెడీ అనుకున్నాను మొట్టమొదట, రాను రాను అది శృతి మించిపోయింది. మిగిలిన వాళ్ళ దృష్టిలో మేము వేరుగా ప్రోట్రే అవుతున్నాము, అది నాకు ఇష్టం లేకపోవడంతో నేను అలా చేయాల్సి వచ్చిందని కావ్య కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటుంది. స్పందన వచ్చి అంటుంది, ఏంద్రా నువ్వు ఏం చేస్తున్నావు గిల్లి, అది ఏడుస్తుంది, అది ఎందుకు దాన్ని వెంటపడ్డావు, ఎందుకు దాన్ని సతాయిస్తున్నావు అంటే, ఏడ్చిందా, ఎప్పుడు ఏడ్చింది, కళ్ళేమో నీళ్ళు వచ్చాయి అంటే వీడి గోల వీడిదే, గిల్లి గోల గిల్లిదే, ఏడ్చిందా, ఆమె ఏడ్చేస్తే నా అసైన్మెంట్ పూర్తి అయిపోయింది. ఇది ఒక ఘట్టం. రెండవ ఘట్టం ఏంటంటే నామినేషన్లో టాస్క్లో భాగంగా దాన్ని తీసుకోవడం ఈ కిచ్చెన చప్పాళె. ఎప్పుడైతే కిచ్చెన చప్పాళె ఫోటోలు కొన్ని మాయమైపోయాయో మొట్టమొదటి గమనించేది స్పందన. స్పందన అంటుంది, అరే ఏంటి అందులో కొన్ని ఫోటోలు మాయమైపోయాయి అంటే అని చేతులతో ఉన్నప్పుడు మాట్లాడుతుంది. అవన్నీ చూస్తే అక్కడ రక్షిత ఫోటో మాత్రమే ఉంటుంది. గిల్లి చివరికి తన ఫోటో కూడా తీసేస్తారు, ఎందుకంటే తన ఫోటో ఉంటే చాలామందికి అనుమానాలు రావచ్చు అని. ఎప్పుడైతే తన ఫోటో కూడా తీసేసుకుంటాడో, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు అతనికి మించిన ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే రజత్ ఇట్టే పట్టేశాడు, చైత్ర ఇట్లే పట్టేసింది. ఎందుకంటే వాళ్ళు గత సీజన్ అనుభవం ఉంది కాబట్టి. రాశిక కూడా అంటుంది, ఇదేదో టాస్క్ ఉంది, ఎవరో టీస్క్ టాస్క్ ఆడినట్టున్నారు, ఆ ఫోటోలను తీసుకుని ఎక్కడ లేదు, స్టోర్ రూమ్లో పెట్టింటారు రాశిక పదే పదే అంటుంది. ఎంత కరెక్ట్గా గెస్ చేశారు. రజత్ కూడా అంటున్నారు, రే రే నువ్వు గిల్లి, నువ్వు నీకు ఇది టాస్క్ ఇచ్చారు, చెప్పు నువ్వు చెప్పు నువ్వు. చివరికి అశ్విని గిల్లి జోడిగా టాస్క్ ఇచ్చారు అన్న మాట వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసేస్తారు. ఎందుకంటే స్టోర్ రూమ్ నుంచి అంటే టాస్క్ రూమ్ నుంచి యాక్టివిటీ రూమ్ నుంచి వెంటనే రాకుండా వాళ్ళు కాస్త ఆలస్యం చేయడం వల్ల వాళ్ళకి డౌట్ పెరిగిపోయిందనమాట. సో రజిత్ చైత్ర ఇద్దరు కలిసి గిల్లి అశ్వినిని ఫిక్స్ చేసేసారు. వాళ్ళకు ఉన్నటువంటి ప్రీవియస్ అనుభవం వల్ల ఇక్కడ బిగ్ బాస్ టాస్క్ ఎలాంటిది అనేది వాళ్ళకి బాగా తెలుసు. అలాగే రాశిక కూడా ఖచ్చితంగా ఎవరో తీశారు, తీసి స్టోర్ రూమ్లో పెట్టారని ఆమె కూడా దగ్గర దగ్గరగా గెస్ చేసింది. కానీ వీళ్ళిద్దరు ఒప్పుకోలేదు కదా. ఒప్పుకోకపోవడం వల్ల అది అలాగే ఎయిటీ పర్సెంట్ దాకా తెలిసి తెలియనట్టుగా ఆగిపోయింది. ఇది ఇలా ఉండగా ఇప్పుడు రఘు అండ్ ధనుష్ వంతు వచ్చింది. విలన్ వాళ్ళిద్దరిని యాక్టివిటీ రూమ్లో పిలిచి మీ ఇద్దరికి ఒక యాక్టివిటీ ఇస్తున్నాం, ఏంటి అంటే మీరిద్దరూ కూడా ఏమాత్రం విశ్రాంతి ఇవ్వకుండా, బ్రేక్ ఇవ్వకుండా రాత్రంతా సైకిల్ తొక్కాలి. మీరు సైకిల్ తొక్కుతున్నంతసేపు ఇంటిల్లిపాది నిద్రపోవడానికి అవకాశం దొరుకుతుంది, లైట్లు ఆగిపోతాయి. మీరు ఎప్పుడైతే పది సెకండ్ల కంటే మించి ఆపారో లైట్లు వెలుగుతాయి, సైరన్ మోగుతుంది, అందరూ బయటికి రావాలి. మళ్ళీ లైట్లు ఆరిపోయేంత వరకు వాళ్ళు నిద్రపోవడానికి వీల్లేదు. ఇంటిల్లిపాది హాయిగా నిద్రపోవాలంటే మీరిద్దరూ కష్టపడి సైకిల్ తొక్కాలి. ఇలా తొక్కి మీ టాస్క్ పూర్తి చేసుకుంటే మీరు క్యాప్టెన్సీ కంటెస్టెంట్లు ఉంటారు. లేదు అంటే మాత్రం ఎప్పట్లాగే మీరు ఇక ఉండలేరు ఇందులోనా అని చెప్పగానే వెనక ముందు రఘును అడుగుతారు. రఘు ఉండి సరే అంటారు, ఇద్దరు ఒప్పుకుంటారు. బయటకు వచ్చాక అందరూ అంటారు, ఇదేం టాస్క్ ఇది, ఈ టాస్క్ని మీరు ఎట్లా ఒప్పుకున్నారు, రఘు మీరు ఎట్లా ఒప్పుకున్నారు, ఎందుకంటే మీ పర్సనాలిటీ అసలే మీకు కాలు నొప్పి ఉంది, మీరు దీన్ని తొక్కగలరా లేదా అని. అయితే చాలా కష్టపడి ఇద్దరు కలిసి రాత్రంతా తొక్కి వాళ్ళిద్దరికీ కూడా ఇంటిల్లిపాదికి కూడా నిద్ర వచ్చేలాగా చేశారు. ఇక్కడ ఇంకో గమ్మత్తు ఏంటంటే ఇక్కడ కష్టపడి బయట సైకిల్ తొక్కుతూ ఉంటే లోపల లైట్లు ఆరిపోయి ఉన్నా కూడా చైత్ర ఆ తర్వాత రజత్ కొంతమంది కలిసి ఎవరు కిచెన్ చెప్పాలి ఫోటోలు తీశారని జాసూస్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఒక ధ్రువంతో ఒక కావ్య వచ్చి వాళ్ళందరినీ కేకలేస్తారు. అదేంటిది బయట ఆయన అంత కష్టపడి సైకిల్ తొక్కుతుంటే లైట్లు ఆరిపోయి ఉంటే నిద్రపోకుండా ఇప్పుడేంటి రేపు పొద్దున్న చూసుకోవచ్చు కదంటే, చేతిలో కాదు కాదు అది కిచెన్ చప్పాళ్ళు, అది అది చాలా ఇంపార్టెంట్, దానిపైన చేయి చేశారంటే అది టాస్క్ అయి ఉంటుంది, నేను ఎవరో ఛేదించి తీరాలంటే ఛేదించడం గీదించడం కాదు, మొదలు వెళ్ళి మీరు మీరు బయట వెళ్ళి మాట్లాడుకోండి, మేమైతే పడుకోవాలి, ఏమాత్రం సిద్ధం చేసినా మేము సహించమంతే అని తెగించి చెప్పేస్తారనమాట ఇద్దరు. చెప్పడంతో అందరూ నిద్రపోతారు. అంతటితో ఈ ఎపిసోడ్ ఆగిపోయింది. ఈ ఎపిసోడ్ ప్రత్యేకత ఒకటే ఏంటంటే కావ్య గిల్లి మధ్య ఉన్నటువంటి ఆ సంఘర్షణ. గిల్లి అంటే తాను ఎంతకు ఇష్టపడేటువంటి తన స్నేహితుడు, తాను నమ్ముకున్న స్నేహితుడు నోటి వెంట తన పైన పరుష పదజాలం వస్తుంటే, తిట్లు వస్తుంటే, ఫ్రీ ఫ్రీ ఇదే అని అన్నాడు, ఫ్రీగా వచ్చావు అని అన్నాడు, అశ్విని ఏదైతే అందో ఆ మాట అన్నాడు, మేకప్ వేసుకుని తిరుగుతున్నావు అన్నాడు, ఏం నీకంత గాంచాలి అని అన్నాడు. ఇన్ని మాటలు అంటుంటే కూడా ఎక్కడ కూడా ఆమె అతన్ని క్రూరంగా తీసుకోలేదు, కానీ నొప్పితో బాధపడింది. అరే మా గిల్లి ఏంటి నన్ను ఇట్లా అనడం ఏంటి అని. యువతల గిల్లి కూడా సంతోషంగా ఉన్నాడంటే లేదు. చివరికి అతను చికెన్ బిర్యానీ కూడా తినలేకపోయాడు. కారణం ఏంటంటే సహించట్లేదు, లోపల ఒక చింత పట్టుకునేది. కావ్యను ఒకవైపు తిట్టాలి, ఆమె ఒకవైపు ఏడ్చిందో లేదో కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ టాస్క్ ఎంత త్వరగా పూర్తయిపోతే అంత బాగా అని ఆయన అర్రులు చేస్తూ ఉండడం మనకు స్పష్టంగా కనిపించింది. ఇంకా రానున్న కాలం మళ్ళీ ఈ టాస్క్ అయిపోయిన తర్వాత రేపొద్దున ఇవాళ ఎపిసోడ్లోనూ ఆ టాస్క్ రివీల్ అయిపోవచ్చు. ఈ టాస్క్ రివీల్ అయిపోతే ఆల్మోస్ట్ స్పందన కావచ్చు, ఆ తర్వాత కావ్య కావచ్చు, వీళ్ళు అనుకున్నారు ఇది ఖచ్చితంగా టాస్కే అయి ఉంటుంది, లేకుంటే ఇలా ఎందుకు చేస్తారు అని. ఇంటిల్లిపాది కూడా అశ్విని ఆ తర్వాత గిల్లి పైన అనుమానాలు వ్యక్తం చేస్తుంది, వీళ్ళిద్దరూ సీక్రెట్ టాస్క్లో ఉన్నారని. వాళ్ళు అనుకున్న మాట అంతా వాస్తవం, కానీ అది ప్రూవ్ కానంత వరకు వాళ్ళు ఆ ముసుగులోనే ఉంటారు. కాకపోతే ఈ విషయం బయటపడ్డాక కావ్య మళ్ళీ అంత లైట్గా తీసుకుంటుందా, గిల్లిని మళ్ళీ మామూలుగా చూస్తుందా, గిల్లి ఆమెను సముదాయించగలడా, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకాలు. కాబట్టి విలన్ ఇంటిలో వచ్చిన దుర్ముహూర్తం ఎలాంటిదో కానీ ఇల్లు మొత్తం అశాంతితో రగిలిపోతుంది. ఏదో ఒక టాస్క్ పెడుతున్నాడు, చిత్రవదలు చేస్తున్నారు. బిగ్ బాస్ వాయిస్తో చేయలేని ప్రతి పనిని కూడా విలన్ అవతారం ఎత్తి ఆ గొంతుతో ఇంటిని కంట్రోల్ చేశారు, ఇంటి సభ్యుల్ని కంట్రోల్ చేశారు, తాను ఇష్టం వచ్చినట్లు వాళ్ళను ఆడిస్తూ ఉన్నారు. వీళ్ళు కేవలం కీలు బొమ్మలైపోయి ఆడుతున్నారు. ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడడానికి వీల్లేదు, ఎదురు తిరగడానికి వీల్లేదు అనే పరిస్థితి ఏర్పడింది. నాకు అనిపిస్తుంది ఈ సీజన్ ట్వెల్వ్ మొత్తం విలన్ డెన్గా ఉంటే సరిపోతుందేమో, లేకుంటే ఎవడు ఏ పని చేయడు, నియమాలు పాటించరు, నిబంధనలు పాటించరు. కాబట్టి డెన్గానే ఉండిపోతే మంచిదేమో అనిపిస్తుంది. చూద్దాం శనివారం పంచాయతీలోనూ ఈ డెన్ పంచాయతీ ఎలా ఉంటుంది, గిల్లి కావ్య మధ్య ఎలా ఉంటుంది, ధ్రువంతు రజత్తు అశ్విని ఒకరికొకరు బూతులు తిట్టుకున్న ఉదంతం ఎలా ఉంటుంది, వీటన్నిటినీ కూడా చర్చకు వస్తాయా ఏంటి ఏం కథ అనేది మనం ఆసక్తిగా ఎదురు చూడాల్సినటువంటి అంశం. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు ఎంవ్యూస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. This is Ramadurga Madhusudhan signing off.